చుట్టున్నాం తండ్రి, ఆమేన్. దయచేసి అందరు కూర్చుందాం. ఈ సమయంలో కొంత Dayakar వచ్చి కొంత వాక్యాన్ని మనకు బోధిస్తుండగా దయచేసి మనందరూ కూడా నిశ్శబ్దంగా ఉందాం. మీరు చాలా ఖాళీ స్థలం ఉంది, ఆ మంచులో ఎందుకు కూర్చుంటారు అనేది అర్థం కాదు నాకు. ఈ టెంట్ వేసిందే తక్కువ వేసింది, మీరు బయట కూర్చోకండి, ఇంత ఖాళీ ఉంది.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. గడిచిన కాలమంతా దేవుడు మనలను, గడిచిన కాలమంతా, గడిచిన సంవత్సరం అంతా దేవుడు మనలను కాపాడాడు. అందుకు దేవుడికి స్తోత్రం చెప్తాం. హల్లెలూయా, హల్లెలూయా. బైబిల్ గ్రంథం నుంచి మనము ఒక మాట మాట్లాడుకుందాము. రెండవ కొరింథీయులకు ఐదు పదిహేడులో ఇలాగా వ్రాయబడి ఉంటది. క్రీస్తులో ఉన్నవారు నూతన సృష్టి, పాతవి గతించెను. ఇది దేవునితో క్రొత్త జీవితాన్ని సూచిస్తుంది. పాతవి గతించెను అనే మాట ద్వారా మనం మాట్లాడదాం. పాతవి అంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గడిచిపోయింది, మరలా వస్తుందా? వస్తుందా? రాదు కదా. పాతవి పాతవి గతించెను. మన జీవితంలో ఏమైతే అయ్యాయో అవి గతించిపోయాయి, అవి మరలా రావు. గతించిపోయింది మరలా రాదు. సో సమయం గతించిపోయినది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంతా గతించిపోయింది. ఈ రోజున రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలోనికి మనము వచ్చి ఉన్నాము. మనం అనుకుంటూ ఉంటాము ప్రతి ఒక్క సంవత్సరం జనవరి ఒకటవ తేదీ ఈ సంవత్సరం అంతా మేము ఒక నిబంధన కలిగి ఉండాలా, లేకపోతే మా కుమార్తెకు లేదా మా కుమారుడికి వివాహం చేయాలి ఈ సంవత్సరం అని కొన్ని కొన్ని నిబంధనలు పెట్టుకొని ఉంటాము. కానీ ఏదో ఒక రూపంలో అవి వెనకబడి ఉన్నట్లు మనం చూస్తూ ఉంటాం. ప్రియులారా, ఏదైతే గడిచిపోయిందో, సమయం గడిచిపోతే మళ్ళా రాదు. కావున మనం ఏం చేయాలంటే ముందున్న సమయం కోసం మనము పరిగెత్తాల. దేవుడు అంటాడు, గడిచిపోయిన కాలం మరలా రాదు. సో దాన్ని బట్టి మనము ఈ యొక్క జనవరి ఒకటో తేదీ గడిచిన ప్రతి జనవరి ఒకటిలన్నీ మనం ఎన్నో రకాలుగా ఎన్నో రకాలుగా అనుకుని ఉంటాం. దేవునిలో బాగా ఉండాలా, ఈ సంవత్సరం అంతా దేవునితో భక్తి కలిగి ఉండాలా అనుకుంటాం. ప్రతి ఆదివారం చర్చికి వెళ్ళాలనుకుంటాం. చాలా నేను అనుకుంటాను, మీరు అనుకుంటారు. చాలా రకాలుగా మనం ఒక నిబంధన కలిగి ఉంటాం. అది ఆ యొక్క వారం మాత్రమే, ఆ జనవరి ఆ యొక్క నెల మాత్రమే. తర్వాత యథావిధిగా మనం మర్చిపోతాం. మనం అనుకున్నది మనం మర్చిపోతాం. ఎందుకు?
దేనికి మర్చిపోతున్నాం? ఏదో ఏదో మనం ఏదో నామకార్థంగా ఉన్నాం కాబట్టి మనం మర్చిపోతున్నాం. లేకుంటే నిబంధన నిబంధన కలిగి ఉంటే మనం ఆ నిబంధనకు తగ్గట్టుగా మనం జీవించాలి. మరొక మాట, మార్కు సువార్త ఐదు ముప్పై నాలుగులో ఇలాగా రాసి రాయబడి ఉంటుంది, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచును. బాగుంది కదా ఈ మాట, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచును. నీ విశ్వాసం అంటే ఏంటి? ఉదాహరణగా ఒక మాట చెప్తాను. మనలాంటి ఒక కుటుంబం ఉంది. ఆ కుటుంబంలో ఒక తండ్రి, తల్లి, ఒక కుమారుడు ఉన్నాడు. తెల్లారితే అతని పుట్టినరోజు, కుమారుని పుట్టినరోజు, రేపు కుమారుని పుట్టినరోజు. కుమారుడు నిద్రలేచాడు. తన తండ్రిని అడుగుతున్నాడు, నానా రేపు నా పుట్టినరోజు కదా, మంచి బట్టలు తీసిస్తావా అన్నాడు. నిజానికి తండ్రి దగ్గర డబ్బులు లేవు అసలు. నిజానికి తండ్రి దగ్గర డబ్బులు లేవు, బట్టలు కొనడానికి డబ్బులు లేవు. ఆ తండ్రి ఏదో పట్టి పట్టినట్టుగా ఉన్నాడు. దానికి ఆ కుమారుడు ఇంట్లో నుంచి వెళ్ళిపోయి ఆ కుమారుడు ఇంట్లో నుంచి వెళ్ళిపోయి తన స్నేహితులకు చెప్తున్నాడు, మా నాన్న పట్టించుకోలే, రేపు నా పుట్టినరోజు అంటే కొత్త గుడ్లు కొనియవు నానా అంటే, కుమారుడు ఏమంటున్నాడు, తన స్నేహితులు చెప్తున్నాడు, మా నాన్న వేస్ట్, మా నాన్న నాకు కావాల్సినవి కొని ఇట్లా అని వాళ్ళ స్నేహితులందరూ చెప్తున్నాడు, మా నాన్న నాకు కొనిలే. కానీ ఆ సాయంత్రం కుమారుడు వచ్చాడు. ఆ సాయంత్రం కుమారుడు వచ్చాడు. తండ్రి ఆ ఉదయకాలం అంతా ప్రయాసపడి, ఆ ఉదయం అంతా ఉదయం నుంచి సాయంత్రం వరకు ప్రయాసపడి ఏదో కష్టమైన పని, తన బట్టలు కావాల్సిన డబ్బులు తన తండ్రి సంపాదించి బట్టలు కొని కొని తీసుకొచ్చాడు. సాయంత్రం అయింది, ఏడు ఎనిమిది అయింది టైము. కుమారుడు వచ్చాడు. ఇంట్లో కొత్త బట్టలు ఉన్నాయి. తండ్రి వచ్చి చెప్తున్నాడు, ఇదిగో నాన్న నువ్వు బట్టలు అడిగావు కదా, నీ పుట్టినరోజుకి నువ్వు నీ ఫ్రెండ్స్ తోటి హ్యాపీగా ఉండు, ఇదిగో కొత్త బట్టలు నీకు తెచ్చి ఇచ్చాను అంటే, ఆ కుమారుడు అంటాడు తండ్రితోటి, నానా నేను నిన్ను నమ్మలేదు, ఎందుకు చెప్పలా, యా నేను తీసుకొస్తాను అని తండ్రి చెప్పలేదు కుమారుడికి. కావున ఆ కుమారుడు అంటాడు, నానా నేను నమ్మలేదు, నువ్వు బట్టలు తీసుకొస్తావని నేను ఊహించనే లేదు, నిన్ను నేను తప్పుగా అనుకున్నాను, నా స్నేహితులకి తప్పుగా చెప్పాను, మా నాన్న వేస్ట్, మా నాన్న నాకు నేను అడిగింది ఇవ్వలేదు అని తన స్నేహితులు అందరూ చెప్పాడు. ఆ సాయంత్రం తన తండ్రికి అతను సారీ చెప్పి నాన్న నన్ను క్షమించు, మీరు బట్టలు తెచ్చినందుకు నేను మిమ్మల్ని నమ్మలేక మిమ్మల్ని నమ్మలేక తప్పు ప్రచారం చేశాను అని తన తండ్రికి క్షమాపణ అడుగుతాడు. అలాగునే అలాగునే మనం కూడా ఈరోజు మన తండ్రి అయిన యేసుక్రీస్తుని మనము చాలా అడిగి ఉంటాం, చాలా అడిగి ఉంటాం. తండ్రి చేస్తాడు కానీ సమయం పడుతుంది. మనం ఏం చేస్తాం? ఆ సమయం దాకా ఎదురు చూడలేము, ఎదురు చూడలేము. ఎదురు చూడకుండా ఏం చేస్తున్నాం మనము? అందరికీ తెలుసు. ఏం చేస్తాం? ప్రార్థన పోతే తగ్గుతుందని మనకి తెలుసు, కానీ వేరే దారులు ఎత్తుకుంటాం. వేరే దారులు అంటే మన మనసాక్షికి తెలుసు వేరే దారులు అంటే ఏంటో. ఏదో ఒక అది వేసుకుంటే తగ్గుతుంది, రకరకాలుగా చెప్తూ ఉంటారు మన పక్కన వాళ్ళు. అక్కడికి వెళ్ళండి తగ్గుతుంది, అక్కడికి వెళ్ళండి తగ్గుతుంది అంటారు. కానీ ఏదియు నిన్ను రక్షించదు, ఏదియు నీ రోగమును తీసివేయదు. నీవు వేచి ఉన్నట్లయితే, ఆ రోజున ఆ తండ్రి తన కుమారుడికి బట్టలు తెచ్చాడు కదా, ఆ రోజున తన కుమారుడు పుట్టినరోజుకి తన తండ్రి బట్టలు తెచ్చాడు కదా, అదే విధంగా నీకున్న ఏదైతే సమస్య లేకపోతే ఏదో ఒక నిబంధన కలిగి ఉంటావు కదా, ఆ గృహము కట్టుకోవాలో లేకపోతే నీ కుమార్తెకు కుమారుడికి పెళ్లి చేయాలో, అది నువ్వు వేచి ఉన్నట్లయితే దేవుని చిత్తానుసారంగా జరుగుతుంది. మనం ఏం చేయాలా? వేచి ఉండాలా. ఎలా వేచి ఉండాలా? విశ్వాసముతో వేచి ఉండాలా. దేవుడు చేస్తాడు ఈ పని. దేవునికి, దేవా నీకు ఇచ్చేసానయ్యా, నాకున్న సమస్య దేవా నీకు ఇచ్చేసాను, నీకే ఇచ్చేసాను, నేను వేరే దారులు ఎత్తుకోవట్లా, నాకు అవసరం లేదు, నాకు వేరే దారులు లేవు, ఒకటే మార్గం. దేవుడు అంటాడు నేనే మార్గము, నేనే సత్యం అంటాడు. ఒకటే మార్గం. మనం ఎప్పుడైతే మన జీవితంలో ఒకటే మార్గం అని కలిగి ఉంటామో, దేవుడు నిన్ను నీకున్న ఏదైతే ప్రతి ఒక్క సమస్య కావచ్చు, ప్రతి ఒక్క అవసరత కావచ్చు, దేవుడు ఖచ్చితంగా చేస్తాడు. పక్కవారి మాటలు వింటూ ఏదో వాళ్ళు ఏదో చెప్తున్నారు అని మనము వారి మాటలు వినకుండా పక్కవారి మాటలని మనం నాశనం పోకూడదు. వాస్తవానికి దేవుని వాక్యానుసారంగా మనం ఎదగాల. చెప్పబడిన వాక్యానుసారంగా కొద్ది నిమిషాలు నేను ప్రార్థన చేయాలనుకుంటున్నాము. నిలబడి గల అందరూ నిల్చుంటే ఒక ఐదు లేదా పది నిమిషాలు ప్రార్థన చేస్తాం. అందరం నిల్చుంటే కొన్ని నిమిషాలు కొన్ని నిమిషాలు ప్రయాసపడండి. ప్రతి ఒక్కరూ నాతో పాటు నాతో పాటు మనము దేవుణ్ణి అడుగుదాం. ప్రతి ఒక్కరం కుమారుడు అడిగాడు కదా, తన తండ్రిని అడిగాడు. ఏమని అడిగాడు? బట్టలు కావాలని అడిగాడు. అలాగున మనము ఈరోజు దేవుని అడుగుదాం. దేవా, అందరమే కళ్ళు మూసుకోవడం కాదు, కానీ కళ్ళు మూసుకొని దేవునితో మాట్లాడాల. దేవునితో మాట్లాడడం అంటే ఎట్లాగా? మన నోరు తెరచి మాట్లాడాల. నీ జీవితంలో గొప్ప స్వస్థత లేకపోతే గొప్ప నీకున్న ఏదో రోగం వెళ్ళిపోవాలంటే దేవుడు చెప్పాడు, పాతవి గతించెను. ఏదైతే మనకున్న రోగం ఉంటుంది కదా, అవి గతించాలంటే మనం నోరు విప్పాలా. అందరి మీ కళ్ళు మూసుకొని దేవునితో మాట్లాడదాం కొద్ది నిమిషాలు. దేవా, అందరిమి ప్రియా దేవుని సంగమా, మనము ఈ రాత్రి మనం మాట్లాడితే దేవుడు మన జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. ప్రతి ఒక్కరూ నోరు తెరచి మాట్లాడితే నీకున్న సమస్య దొరుకుతుంది. నన్ను నా మాటలు నమ్మకు, దేవుణ్ణి విశ్వసించు. దేవుని వాక్యానుసారంగా నువ్వు ఆ మాటలు విను. దేవుడు అంటున్నాడు కదా, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును. అందరం కళ్ళు మూసుకొని, అందరం కళ్ళు మూసుకొని దేవునితో మాట్లాడదాం. నోరు తెరచి, దేవా మీకే వందనాలు, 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 స్తోత్రం తండ్రి. గడిచిన సంవత్సరం అంతా తండ్రి, గడిచిన సంవత్సరం అంతా నీ రెక్కల కింద మమ్మలను కాచారు కదా, అందరి బట్టి మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రియ దేవుని సంగమా, ప్రతి ఒక్కరం నోరు తెరిచి మాట్లాడదాం. నీ జీవితంలో నీకు గొప్ప రక్షణ కావాలంటే నువ్వు నోరు తెరవాలా. నోరు తెరవకుంటే నీ జీవితంలో ఏది జరగదు. దేవుని మాట అది. దేవుని మాట చెప్తుంది, నీవు నోరు తెరిస్తే, నోరు తెరిస్తే నీకు రక్షణ కలుగుతుంది. నోరు తెరవకుండా ఏదో ఏదో మనసులో ప్రార్థన చేసుకుంటే సరిపోద్దులే అనుకుంటున్నావు కదా. ప్రియ దేవుని సంగమా, ఒక్కసారి నోరు తెరచి దేవునితో మాట్లాడు. ఈ రాత్రి నీకు ఈ స్వస్థత జరగలేదా? దేవుడికి అప్పగించు. ప్రియ దేవుని సంగమా, ప్రతి ఒక్కరు ఏదో వచ్చావు, ఏదో వచ్చావు, సాధారణంగా వచ్చావు, కానీ ఏదో లోపం, ఏదో బలహీనత నిన్ను వెంటబడి ఉంది. ప్రియ దేవుని సంగమా, ఇప్పుడే ఇప్పుడే నువ్వు నోరు తెరిచి మాట్లాడితే దేవుని గొప్ప అభిషేకం మన మీద కుమ్మరించబోతాడు. ప్రియ దేవుని సంగమా, దేవా దేవా నీకే వందనాలు. ఆ రోజున గుడ్డివాడు మిమ్మల్ని చూడకుండానే దావీదు కుమారుడా యేసు నన్ను రక్షించండి అని ఎలా విశ్వసించాడో ఈ రోజున మేము కూడా అడుగుతున్నాం తండ్రి. ప్రతి ఒక్కరిని ఈ యొక్క నూతన సంవత్సరంలోకి వెళ్ళి అడుగు పెట్టాము దేవా. గడిచిన సంవత్సరం ఎలాగైతే గడిచిపోయిందో ఈ రోజున ఇదిగో తండ్రి ఈ యొక్క సమస్య, లేకపోతే ఇదిగో ఇదొక అనారోగ్యం వదిలిపోవాలా అని మేము అడుగుతాం. దేవా మీకే వందనాలు, వందనాలు, వందనాలు. ప్రియ దేవుని సంగమా, ఈ రోజు నువ్వు నోరు తెరిస్తే, నువ్వు నోరు తెరిస్తే నీ జీవితంలో గొప్ప స్వస్థత జరుగుతాయి. దేవుడు చెప్తాడు, విశ్వాస నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును. ఎవరైనా కావచ్చు, నువ్వు యవనస్తులు కావచ్చు, పురుషులు కావచ్చు, ఆడవాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరు నోరు తెరిచి మాట్లాడదాం. నీ కుటుంబంలో ఉన్న నీ చెల్లి కావచ్చు, నీ అక్క కావచ్చు, ఏదో సమస్యతో బాధపడుతుంది కదా. ప్రియ దేవుని సంగమా, ఏదో ఒక రోగము, ఏదో ఒక సాతాను శక్తి నిన్ను పీడిస్తుంది కదా. నోరు తెరిస్తే ఆ యొక్క సాతాను శక్తి వెళ్ళిపోతుంది. నమ్ము, నా మాటలు కాదు కదా, దేవుని మాట నువ్వు నమ్మితే నీ జీవితంలో గొప్ప అభిషేకం నువ్వు చూస్తావు. దేవా మీకే వందనాలు, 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 వందనాలు. ప్రతి ఒక్కరిమి, ప్రతి ఒక్కరిమి చేతులు పైకెత్తి, ప్రతి ఒక్కరిమి చేతులు పైకెత్తి ఈ రోజున దేవా, దేవా మేము విశ్వాసంతో ప్రార్థిస్తాం తండ్రి, విశ్వాసంతో ప్రార్థిస్తాం. నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరుస్తుంది అన్నారు కదా దేవా. మీ మాట ప్రకారంగా తండ్రి, మీ మాట ప్రకారంగా మేము ప్రార్థిస్తాం దేవా. నాతో పాటు అనేక మంది ప్రార్థిస్తున్నారు నాయనా. ప్రతి ఒక్కరి ప్రతి ఒక్కరి ప్రార్థన అవసరత ఏదైతే ఉందో దేవా, ప్రతి ఒక్క అవసరత నీ చేతికి అప్పగిస్తాం. ఈ రాత్రి, ఈ రాత్రి మాకు స్వస్థత కలగాలి దేవా. ఈ రాత్రి మీ యొక్క గొప్ప అభిషేకం మాలో నింపండి దేవా. దేవా మీకే వందనాలు, వందనాలు, వందనాలు. ప్రతి ఒక్కరం ప్రియా దేవుని సంగమా, ఏదో వచ్చాము ఏదో పోతున్నాము కాదు. బాగలేకపోతే డాక్టర్ దగ్గరికి పోతావు కదా, ఏదో బాగలేకపోతే డాక్టర్ దగ్గరికి పోతావు కదా. దేవుడే వచ్చి, దేవుడే మన మధ్యలో ఉండి నీ రోగం నాకు చెప్పు, అదొక ఆ నీ అవసరం తీరుస్తా అంటాడు, నీ రోగం తొలగిస్తా అంటాడు. ఇంకా ఇంకా మనము మన రోగాన్ని మనలోనే కప్పు పెట్టుకుంటే ఏమవుతుంది? మన రోగమే మనలో కప్పి పెట్టుకుంటే ఏదో రోజు అదే పెద్ద అపాయంగా మారుతుంది. ప్రియ దేవుని సంగమా, నీకున్న చిన్న సమస్య లేకపోతే ఏదైనా సరే దేవునికి అప్పగించు, దేవునికి అప్పగించు. దేవా, దేవా మా చేయి పట్టుకోండి దేవా. దేవా మా యొక్క నడి నెత్తు నుంచి అరికాలి వరకు ఏదైతే ఏ వ్యాధితో అయితే మేము అల్లాడుతున్నామో దేవా, ఆ యొక్క వ్యాధి తొలగించు దేవా. నా కుటుంబంలో నాకు ఆరోగ్యం బాగుంటే నా కుటుంబం బాగుంటుంది దేవా. నాకు ఆరోగ్యం బాగుంటే నా కుటుంబం బాగుంటది. నేను అనారోగ్యంగా ఉన్నాను దేవా, నేను అనారోగ్యంగా ఉన్నాను, నా అనారోగ్యాన్ని తీసేయండి దేవా. దేవా మీకే వందనాలు, వందనాలు. మీ యొక్క అద్భుత స్వస్థత మేము చూడాలని ఆశపడుతున్నాం దేవా. మీకే వందనాలు, వందనాలు. ప్రియా దేవుని సంగమా, ప్రియా దేవుని సంగమా, ఏదో అనుకుంటున్నావు కదా, తగ్గదనుకుంటున్నావేమో, ఒక్కసారి దేవుని అడిగి చూడు. తగ్గదేమో అనుకుంటున్నావేమో, ఒక్కసారి నీ నోరు తెరిచి దేవుణ్ణి అడుగు. నీ నోరు తెరిచి ఆకాశమునున్న యేసయ్యకు నీ మాట, నీ యొక్క మాట వినపడాలా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి ఒక్కరిని, ప్రతి ఒక్కరిని వచ్చావు కదా, ఎలాగనో వచ్చావు ఇక్కడికి, ఎలాగనో ఈ ప్రదేశానికి వచ్చావు. నీకున్న సమస్య చెప్పుకో, నీకున్న అనారోగ్యం చెప్పుకో. మేము ప్రార్థిస్తున్నాం, ప్రయాసపడి ప్రార్థిస్తున్నాం, ప్రయాసపడి ప్రార్థిస్తున్నాం. దేవా నీకే వందనాలు దేవా. నా కుటుంబంలో నా కుమారుడు బాగలేదా దేవా, నా కుమారుడిని నీ చేతికి అప్పగిస్తాను. నా కుమారుడికి ఉన్న వ్యాధి ఏదో నాకు అర్థం కావట్లేదు, లేకపోతే నా కుమార్తెకి ఏదో ఏదో తెలియని వ్యాధి. దేవా నా కుమార్తెకు వివాహం కాలేదు, లేదా నా నా కుమారుడికి వివాహం ఇంకా కాలేదు. దేవా దేవా మీ చేతికి అప్పగిస్తున్నాం దేవా. నేను బలహీనంగా ఉన్నాను, బలపరచండి. నేను బలహీనంగా ఉన్నాను, బలపరచండి దేవా. ఇప్పుడే అడుగుతున్నాము దేవా, బలహీనులను బలపరచు దేవుడు నీవే అన్నారు కదా, బలహీనులను బలపరచువాడు మీరే అన్నారు కదా. ప్రార్థిస్తున్నాము ప్రియ దేవుని సంగమా, సంఘము కూడి ప్రార్థిస్తే ఏ ఏ బలహీనత అయినా పారిపోవాలా, ఏ బలహీనత అయినా విడిచి వెళ్ళిపోవాలా. ప్రియా దేవుని సంగమా, ప్రతి ఒక్కరమి ఏదో ఒక సమస్యతను వచ్చి ఉన్నావు, ఏదో ఒక సమస్యతను వచ్చిన్నావు. నీ సమస్య దేవుడు చూశాడు, దేవుడు విన్నాడు, నీ యొక్క మొర దేవుడు విన్నాడు అని నీవు నమ్మి విశ్వసించినట్లయితే, నీవు నమ్మి విశ్వసించినట్లయితే నీ జీవితంలో గొప్ప కార్యములు చూస్తున్నావు, గొప్ప కార్యములు చూస్తున్నావు. యేసయ్య శక్తి నిన్ను తాకుతుంది, యేసయ్య శక్తి నిన్ను తాకుతుంది. ప్రియా దేవుని సంగమా, ప్రియా దేవుని సంగమా, ఈ ఈ యొక్క ప్రదేశంలో ఎవరైతే ఉన్నారో, లేక ఈ యొక్క మైక్ శబ్దం ద్వారా ఎవరైతే వింటున్నారో వారి కూడా వారి కూడా వారికి గొప్ప స్వస్థత జరగాలంటే నువ్వు ఉన్న ప్రదేశంలోనే ఉన్న ప్రదేశంలోనే దేవుణ్ణి అడుగు. దేవా, ఒక ఒక శక్తి నన్ను పట్టుకుని దేవా, నా జీవితం అంతా ఆ శక్తితో లోబడి ఉన్నాం. అది సాతాను శక్తిగా మేము అనుకుంటాం తండ్రి, సాతాను శక్తిగా మేము అనుకుంటాం. యేసు నామములో, యేసు నామములో ఆ యొక్క సాతాను శక్తి వెళ్ళిపోవాలని మేము ప్రార్థిస్తాం తండ్రి. మీకే వందనాలు. ఎన్నో మేము ఎన్నో చేశాం, ఎన్నో అంతరాలు, లేకపోతే ఏదో ఎక్కడికో ఎక్కడికో వెళ్ళాం దేవా.
ఎక్కడ ఎక్కడ ఉపయోగం లేదు. మరలా తిరిగి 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 మీ యొద్దకే వచ్చాం, తిరిగి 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 మీ యొద్దకే వచ్చాం. దేవా నన్ను క్షమించి, నన్ను క్షమించి, నాలో ఉన్న బలహీనత, నాలో ఉన్న ఏదైతే వ్యాధి ఉందో ఆ వ్యాధిని మీకు అప్పగిస్తాను. రాత్రి ప్రతి ఒక్కరిని ఆ యొక్క దేవుని యొక్క శక్తితో నిన్ను తాకుతుంది. ప్రతి ఒక్క ఒక్కరిని ప్రతి ఒక్కరిని దేవుని శక్తి తాకుతుంది. ప్రియా దేవుని సంగమా, ప్రియా దేవుని సంగమా, దేవా మీకే వందనాలు, దేవా మీకే వందనాలు. మేము నమ్ముతున్నాము తండ్రి, అవును తండ్రి, గొప్ప కార్యాలు చేసేవాడా నీకే వందనాలు, గొప్ప కార్యాలు చేసేవాడా మీకే వందనాలు, వందనాలు, వందనాలు. అందరం కలిసి స్తోత్రం చేద్దాం. దేవా ఈ రాత్రి మాలో ఉన్న బలహీనతలు తీసేసినందుకు మీకే వందనాలు, స్తోత్రం, స్తోత్రం. ప్రియ దేవుని సంగమా, ప్రతి ఒక్కరిని స్తోత్రం చెప్తాం. నాలో ఈ యొక్క మోకాలు నొప్పితో నేను బాధపడుతున్నాను దేవా, ఈ రాత్రి మీరు తాకారని నేను నమ్ముతున్నాము దేవా. ఇదిగో మా ఏదో సమస్య, లేక గుండె సమస్య కావచ్చు, లేక ఏదో ప్రాణాపాయ సమస్య, ఏదో ప్రాణాపాయ సమస్యతో మేము ఉన్నాము, ఏదో ప్రాణాపాయ సమస్య, ఆ సమస్యను మీ చేతికి అప్పగిస్తాం తండ్రి. దేవా స్వస్థపరచండి. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు ఏదైతే ప్రార్థన అవసరత అడిగి ఉన్నారో ప్రతి ఒక్క ప్రార్థన అవసరత మీ చేతికి అప్పగించున్నాం దేవా. నేను కాదు కానీ ఉన్న ప్రతి ఒక్కరికి గొప్ప స్వస్థత జరుగుతుందని మేము నమ్ముతున్నాం తండ్రి. ప్రియా దేవా మీకే వందనాలు, వందనాలు, స్తోత్రం. అందరం ప్రార్థిద్దాం, అలాగనే అందరం ప్రార్థిద్దాం. మహాపరిశుద్ధులకు మా పరలోకపు తండ్రి మీకే వందనాలు, వందనాలు, స్తోత్రం రాజా. గడిచిన సంవత్సరం అంతా మమ్మల్ని ఏ విధంగా అయితే కాపాడి ఉన్నారు ఆ విధంగా ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం అంతా మమ్మల్ని కాపాడండి. మమ్మల్ని కాపాడుతున్నందుకు మీకు బదులుగా మేము మీ మిమ్మల్ని ఆరాధించే వారిగా మేము ఉంటాం. ఈ రాత్రి మేము ఒక మాట అనుకుంటున్నాము. ప్రియా దేవుని సంగమా, ప్రతి ఒక్కరం ఈరోజు ఒక ఒక మాట అనుకుందాం. దేవా, గడిచిన సంవత్సరం అంతా నన్ను కాపాడావు కదా, నా కుటుంబాన్ని కాపాడావు కదా, నేను మీకేం చేయలేదు నాయనా, కనీసం మిమ్మల్ని ఆరాధించలేదు. ఈ యొక్క ఇరవై ఆరు సంవత్సరం మేము ఒక ప్రణాళిక కలిగి ఉన్నాం, ప్రణాళికను ఏర్పరచుకుంటున్నాం. ప్రతి ఒక్క ఈ యొక్క ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం అంతా మిమ్ములను ఆరాధించే వారిగా మేము సిద్ధపడి ఉన్నాం. మేము సిద్ధపడి ఉన్నాం దేవా. మా కుటుంబం అంతా మా కుటుంబం అంతా ఒకటి ఏర్పరచుకుంటుంది. ఈ సంవత్సరం మాకు ఒక మంచి గొప్ప కార్యాన్ని మా కుటుంబంలో గొప్ప కార్యాన్ని మేము చూడాలనుకుంటున్నాం. ఆ కార్యాన్ని మేము చూస్తామని మీ అందు విశ్వసించి ఉన్నాం దేవా. దానికి మీకు స్తోత్రం దేవా. మహాపరిశుద్ధుడా, మీకే వందనాలు, వందనాలు. ఈ రాత్రి నన్ను నిలబెట్టుకొని మీరు నాతో మాట్లాడిన విధానం బట్టి మీకే వందనాలు నాయన. ప్రతి ఒక్కరిని దీవించండి, వచ్చిన ప్రతి ఒక్క కుటుంబాన్ని దీవించండి. వచ్చిన వారే కాదు తండ్రి, ఎవరైతే రాలేకపోయి ఉన్నారో వారిని దీవించండి దేవా. రెండు వేల ఇరవై ఆరు మా దేశానికి మంచి స్వస్థత మీ యందు మేము నమ్మిక ఉంచి మేము మీ కొరకు జీవించే వారిగా మమ్మల్ని ఏర్పరచుకోండి దేవా. మీకే స్తోత్రము దేవా రాజా, మీకే వందనాలు. ప్రతి ఒక్క అవసరత మీ యొక్క మీ చేతికి మేము అప్పగించి ఉన్నాము, మీ చేతికి మేము అప్పగించి ఉన్నాము. కృప చూపించండి. ఏ ప్రార్థన అవసరత అయితే మేము అడిగి ఉన్నామో అదేవిధంగా అది జరిగేంత వరకు మీ యందు మేము నిలకడగా ఒకే దారిలో ఉండులాగున, ఒకే మార్గంలో ఉండులాగున కృప చూపించండి. వేరే దారులు మనకు వద్దు, వేరే వేరే దారులు వద్దు. అంతరాలు కావచ్చు, ఏదైనా కావచ్చు, వేరే దారులు వద్దు. దేవుడు అంటున్నాడు నేనే మార్గం అంటున్నాడు. ఆయన యొక్క మార్గంలో మనం నడుద్దాం, ఆయన యొక్క మార్గంలో మనం నడుద్దాం. ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఒక్క సంవత్సరం చూద్దాం, ఆయనలో మనము నడిచి చూద్దాం. ఈ సంవత్సరం ప్రతి ఒక్కరం అనుకుందాం మనసులో, దేవా ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మొదలు స్టార్టింగ్ ఉంది నాయన, ఈ రోజు నుంచి మేము మీతో నడువడానికి ఆశపడుతున్నాము, నడిపించండి దేవా అని మనం అనుకుందాం. అప్పుడే ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం చూద్దాం, దేవుని యొక్క ఎన్నో గొప్ప కార్యాలు మనం చూస్తామో లేదో మీకే తెలుస్తుంది. ఈ యొక్క గొప్ప సమయాన్ని దైవ సేవకులకు ఇస్తున్నాను.
ఆమేన్, ఆమేన్. అందరు దయచేసి కూర్చుందాం పిల్లరా, అందరు దయచేసి కూర్చుందాం.